Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా దేవుని బిడ్డలారా? ఈరోజు దేవుని వాక్యం చదువుకున్నారా? ఒక మొక్క ఎదగాలంటే నీరు అవసరం, అలాగే సూర్యరశ్మి అవసరం. మనం ఆత్మీయంగా ఎదగాలంటే జీవజలమైన దేవుని వాక్యం అవసరం, అలాగే నీతి సూర్యుడైన క్రీస్తుతో సహవాసం అవసరం. సూర్యరశ్మిలో ఏ విటమిన్, డి విటమిన్ ఉంటుంది. అది మన దేహంలోనికి వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుంది. నీతి సూర్యుడైన క్రీస్తుతో సహవాసం చేయడం ద్వారా, ఆయనతో అనునిత్యం ప్రార్థన చేయడం ద్వారా ఆయనలో ఉన్నటువంటి సుగుణాలన్నీ మనకు వస్తాయి. యేసుక్రీస్తులో ఉన్నటువంటి తండ్రికి విధేయత చూపే తత్వం, ప్రేమించే స్వభావము, శత్రువులను కూడా తనను హింసించే వారిని కూడా క్షమించేటువంటి స్వభావము మనకు అబ్బుతుంది. ఆయనలో ఉన్న మంచితనం మనలోనికి వచ్చేస్తూ ఉంది. ప్రార్థన, వాక్యం రెండు రెండు రెక్కల్లాంటివి. ఈ దినాల్లో యవ్వనస్తులు త్వరగా పాపానికి ఆకర్షితులవడానికి, త్వరగా పాపానికి పరిగెత్తడానికి గల కారణం ఏమిటంటే వాళ్ళు దేవుని వాక్యాన్ని చదవలేకపోవడం ద్వారా. దేవుని వాక్యం చెప్తుంది కదండి, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. దేవుని వాక్యాన్ని అధికముగా చదివేటువంటి వాళ్ళు పాపానికి ఆకర్షితులు కాలేరు. బైబిల్ నిన్ను పాపానికి దూరంగా ఉంచుతుంది. పాపం చేసేవారు బైబిల్ గ్రంథాన్ని చదవలేరు. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయము 133వ వచనంలో దేవుడు ఈ దినం మనకిచ్చినటువంటి ఒక చక్కని మాటలు చూసుకుందామండి. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. ఎంతమంది యవ్వనస్తుల జీవితాల్లో ఈరోజు స్థిరత్వం లేకుండా ఉంటున్నారు. ఒక పనిలో స్థిరత్వం లేదు, ఒక చదువులో స్థిరత్వం లేదు, ఒక ప్రాంతంలో స్థిరంగా ఉండలేకపోతున్నారు. కారణం ఏమిటంటే దేవుని వాక్యాన్ని నువ్వు క్రమంగా చదవలేకపోవటమే. కాబట్టి నువ్వు స్థిరంగా ఉండాలంటే, నీ అడుగులు స్థిరపడాలంటే దేవుని వాక్యాన్ని చదువు. దేవుని వాక్యం నుండి ఆయన ఉపదేశాన్ని పొందు. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని చదువు. శ్రద్ధతో దేవుని వాక్యాన్ని ఆలకించు. ఆయన నీతో ఏమి మాట్లాడుతున్నాడో దాని మీద నీ గురిని ఉంచు. దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచినప్పుడు దానికి విధేయత చూపించు. అప్పుడు తప్పకుండా దేవుడు నీ ఉద్దేశాన్ని సఫలం చేస్తాడు. అటు ఇటు తిరగొద్దు, స్థిరంగా దేవుని వైపు చూడు. దేవుని వాక్యాన్ని చదువు, ధ్యానించు. ఆయన నీతో ఏమి మాట్లాడుతున్నాడో శ్రద్ధగా ఆలకించు. ఆయన తన చిత్తాన్ని నీకు బయలుపరుస్తాడు. ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే, క్రీస్తు ప్రభుకు మీ హృదయమును ఇంకా ఇవ్వని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి దేవుని పిలుపును నిర్లక్ష్యం చేయవద్దండి. ఎన్నో సంవత్సరములు దేవుడు మనల్ని కాచి కాపన్నాడు. రక్షకుడు ఈ లోకంలోకి దిగి వచ్చిందే నిన్ను నన్ను రక్షించడానికి. నశింపచేయు దానిని వెదకి రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన పిలుపును, ఆయన రక్షణ సువార్తను దయచేసి నిర్లక్ష్యం చేయవద్దండి. ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన కృపను మీరు దయచేసి స్వీకరించండి.
ఆయన ఇచ్చేటువంటి పాప క్షమాపణ పొందుకోండి. ఆయన రక్తంలోనే మనకు విడుదల, విమోచన ఉన్నది. ఆయన మన పాపాలు క్షమించి పరలోక రాజ్య వారసులుగా చేయడం కొరకే ఎంతగానో హింసించబడి చనిపోయి తిరిగి మూడో దినమున లేచినాడు. ఆయన పునరుత్థాన శక్తిని నీకు ఇవ్వాలని దేవుడు కోరుతున్నాడు. దయచేసి నిర్లక్ష్యం చేయవద్దండి. ఇంతవరకు మందిరానికి ఎవరైనా సరే వెళ్ళని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మందిరానికి వెళ్ళండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆశీర్వదించబడండి. ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, వినండి, ఇంకా మీ పొరుగు వారికి, స్నేహితులకు స్ప్రెడ్ చేయండి, షేర్ చేయండి. అనేకులు కూడా ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకునే విధంగా, దేవుడు వారిని కూడా ఆశీర్వదించే విధంగా మీ వంతు కృషి మీరు చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.